హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేనైతే ఇప్పుడు adiblouse సహాయంతో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. టేపు స్కేలు మస్ట్ కావాలండి. ఇలాగా ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. దీన్ని తడిపి ఆరేసి ఐరన్ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది లైనింగ్ పీస్. ఫస్ట్ ఆది బ్లౌజ్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని నీట్గా దీని మీదకి ఫోల్డింగ్ వైపు నెక్ వచ్చేటట్టు ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడా ముడతలు లేకుండా కిందన వైపు ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టు. నేను ఎక్కడ మీకు ఓ గీతలు గీతలు కొట్టేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయట్లేదండి, చాలా ఈజీ వేలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా హాఫ్కి ఫోల్డ్ చేసి నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఫోల్డింగ్ వైపు నెక్ పెట్టుకోవాలండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి, నడుం దగ్గర హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. మిగతాదంతా స్టిచ్చింగ్ పాయింట్స్ ప్రకారము నేను గీసేస్తున్నాను. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకి మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టులోకి వెళ్తుంది కదండి, షోల్డర్ దగ్గర కూడా కొంచెం హాఫ్ ఇంచ్ పైకి మార్ మార్క్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఆర్మ్ హోలు స్టిచ్చింగ్ పాయింట్స్ ప్రకారము మార్క్ చేసేస్తాను. ఇలా మొత్తము ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర మనం నెక్ దగ్గర దీని ప్రకారం మార్క్ చేసేసాను. కానీ మనం స్టిచ్ చేసేపాటికి నెక్ కొంచెం లోపలికి వెళ్తుంది కదండి, పైన పైకి ఎలా కట్ చేసుకున్నాం, పైకి మార్క్ చేసుకున్నామో అలానే ఈ పైన షోల్డర్ దగ్గర కూడా కొంచెం హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు పట్టి గీస్తున్నానండి, స్క్వేర్ నెక్ గీస్తున్నాను. యాక్చువల్లీ ఇది స్టిచ్చింగ్ పాయింట్స్ వరకు నెక్ పైన మార్క్ చేశాను, కానీ మనం కుట్టితే ఇంకొంచెం లోపలికి వెళ్తుంది అనమాట. సో అందుకని ఒకసారి టేప్తో కొలుచుకోవటం మంచిదన్నమాట. ఇక్కడ చూడండి, త్రీ ఇంచెస్ వచ్చేసింది. త్రీ ఇంచెస్ మనకు అవసరం లేదు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటే చాలు. ఇదిగోండి సిక్స్ ఇంచెస్ అనమాట షోల్డర్ షోల్డర్ పాయింట్. ఇక్కడ మనకి యువతలకి మార్క్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం ఇక్కడ స్క్వేర్ నెక్ నేను డ్రా చేసేస్తున్నాను, అంతేనండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇది ఓన్లీ స్టిచ్చింగ్ పాయింట్స్ వరకే మార్క్ చేసాం. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు యువతలకి మార్క్ చేసుకొని ఇక్కడ టూ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. టూ ఇంచెస్ పైనే మార్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే వన్ ఇంచ్ మనం డాట్స్ పెడతాం కదా, ఫోల్డింగ్లోకి వెళ్తుంది. సో అందుకని ఇక్కడ కొంచెం ఎక్సెస్సే మార్క్ చేసుకోవాలన్నమాట నడుం వైపు. ఇక్కడ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి కిందకి సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ కానీ సిక్స్ ఇంచెస్ పైనే ఉంది. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ నేను కొలిచి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఆర్మ్ హోల్ స్టిచ్చింగ్ పాయింట్స్ వరకు మనం ఇలాగా మార్క్ చేసేసాం. కానీ ఇక్కడ మనం స్టిచ్ చేసేపాటికి కొంచెం పక్కకి వెళ్ళిపోతుంది కదా, అంటే లోపలికి క్లాత్ వెళ్ళిపోతుంది. సో అందుకని మళ్ళీ మార్క్ చేసుకొని ఇక్కడ సిక్స్ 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 ఇంచెస్కి డౌన్ గీసుకోవాలన్నమాట. మనం షింక్ అయిపోతుంది జాకెట్ అటు ఇటు కుతుకు పడేసరికల్లా కొలత ప్రకారం అయితే ఉండదు. సిక్స్ ఇంచెస్ మామూలుగా పెట్టుకోవాలండి ఆర్మ్ హోలు ఎవరికైనాను. ఇలాగా ఫస్ట్ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని దీని ప్రకారము నేను ఒక హాఫ్ ఇంచ్ ఒక పావు ఇంచ్ ఏమో కిందకు ఉండేలాగా కటింగ్ పాయింట్స్ గీసాను అనమాట ఆర్మ్ హోల్. అంతేనండి. మనము మొత్తము ఆది బ్లౌజ్ ప్రకారమే కాకుండా ఇలాగా టేప్తో కూడా కొలుచుకుంటూ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్ తీసుకున్నప్పుడు ఆల్రెడీ అది ఉతుకు పడుతుంది, ఉతుకు పడితే సేమ్ కొత్త క్లాత్ లాగా ఉండదు, అటు ఇటు షింక్ అయిపోతుంది. సో అందుకని ఇలాగా మనము టేప్తో కూడా చూసుకుంటూ కొలుచుకుంటూ మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ప్రకారము బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫస్ట్ క్రాస్గా ఏ విధంగా క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. కింద మనకి మళ్ళీ హ్యాండ్స్ కావాలి క్లాత్, సో హ్యాండ్స్ పొడవుకి క్లా కావాలి కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ క్రాస్గా పెట్టుకోవాలి. ఏ విధంగా అయితే మనకి నెక్ ఏది కట్ అవ్వకుండా ఆర్మ్ హోల్ కట్ అవ్వకుండా ఉంటుందో ఆ విధంగా ఈ విధంగా మనము మార్క్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట క్లాత్. ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ ఎంతైతే ఉందో అది ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇక్కడ మనం మొత్తము నడుం పొడవు, నెక్ పొడవు, షోల్డర్ విడ్త్, చెస్ట్ లూజు, ఇది మెయిన్ పార్ట్ మెయిన్ పాయింట్స్ అండి ఆది బ్లౌజ్లో. సో మనం మెయిన్గా అవన్నీ ఆది బ్లౌజ్ ప్రకారమే గీసుకున్నాం, చూ చూ చూసుకొని మనం కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం. సో దాని ప్రకారము ఫస్ట్ బ్యాక్ పార్ట్ ప్రకారము ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ మార్క్ చేస్తున్నానండి. అది ఎంత పొడవు ఉన్నది జ జస్ట్ ఇలా పొడవును బట్టి మార్క్ చేసుకొని దాని ప్రకారము ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడ మనము నెక్ కింద పైకి పెట్టలేదని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఆర్మ్ షోల్డర్ దగ్గర మనం ఆల్రెడీ హెచ్ పెట్టుకున్నాం. సో ఆటోమేటిక్గా ఇక్కడ కొంచెం క్లాత్ వెళ్తుంది కాబట్టి నేను డైరెక్ట్ ఇలాగా ఎంత పొడవు ఉందో అంత పెట్టేశాను. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి చూసినాక ఇక్కడ డార్స్ ఉంటుంది కదా, నాలుగో ఉక్స్ అయినా లేకపోతే నాలుగో కాజాకైనా ఏదన్నా అక్కడ మార్క్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకొక ప్రాసెస్ ఉంటుందండి, అది కూడా చూపిస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ మనం టూ ఇంచెస్ మా ఫోల్డ్ చేసి పెట్టాం కదా, అక్కడ వరకు కూడా మార్క్ చేసేసి ఒక one inch one and half inch పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని కిందకి ఒక హాఫ్ ఇంచ్ లేదు హెవీగా కొంచెం చెస్ట్ ఉంటే వన్ ఇంచ్ కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వన్ వన్ ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఈ ఈ నడుం వైపు మటుకు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ త్రీ డాట్స్ని కలిపేసేస్తే ఫ్రంట్ పార్ట్ ఈ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఈ విధంగా కొంచెం ఎక్సెస్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా అటు ఇటు కొంచెం ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ టక్స్ పెడతాం కదా, టక్స్లో క్లాత్ వెళ్తున్నప్పుడు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తగ్గుతుంది అనమాట. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇటు one and half inch mark చేసుకొని పొడవు two two inches or two and half inches మన ఇష్టం అండి. అక్కడ ఈ మెయిన్ టక్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఫోల్డ్ చేస్తాం కదా, ఇక్కడ ఆర్మ్ హోలు కొంచెం లోతు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. లోతు తీసుకున్న తర్వాత ఇటు సైడ్ నుంచి ఇది కొన్ని వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకొని త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఈ మార్క్ అనేది చేసుకోవాలి ఈ టక్స్కి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ టక్స్ కూడా మార్క్ చేసేసుకోవాలి. మన ఇష్టం అండి, కట్ చేశాక మార్క్ చేసుకోవచ్చు, లేకపోతే ముందే మార్క్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ మొత్తము. కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడెక్కడ టక్స్ పెడతామో అక్కడ ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మెయిన్ డాట్స్, అలానే సైడ్ డాట్స్ అన్నీను, ఆర్మ్ హోల్లో డాట్స్ ఈ విధంగా కట్ చేసేసి పక్కన పెట్టాలి. ఈ క్లాత్లో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎగుడు దిగుడు ఉందండి, సో దానికోసం నేను ఇలా ఫోల్డ్ చేసి స్కేల్తో సరిగ్గా స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకొని దాని ప్రకారం కట్ చేసేస్తాను. అప్పుడు కింద ఎగుడు దిగుడు అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మనం హ్యాండ్ కింద ఫోల్డ్ చేస్తాం కదా, సో అందుకని సమానంగా పెట్టుకొని ఇది నాలుగు మడతలు పెట్టుకున్నాం కదా, దీని ప్రకారం మనం ఆది బ్లౌజ్ సహాయంతో పొడవు అలానే ఇక్కడ చివరి వైపున ఎంతవరకు హ్యాండ్ అనేది ఉంటుందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి, కుట్టులోకి కొంచెం క్లాత్ వెళ్తుంది కదా అందుకని. ఇక్కడ ఇది ఫోల్డింగ్ ఉంటుంది కదా, అందుకని నేను కొంచెం పొడవే అయినా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టానండి క్లాత్. ఇక్కడ ఇటు సైడ్ వరకు మనం మార్క్ చేసేసుకోవాలి.
ఎక్కడ వరకు కటింగ్ పాయింట్ స్టిచ్చింగ్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకసారి స్కేల్తో కూడా మా టేప్తో కూడా కొలిచి చూపిస్తున్నాను. ఇక్కడ ఎంత పొడవు ఉందండి మనకి సెవెన్ ఇంచెస్ ఉంది. ఓకే, అంతే పొడవు ఇక్కడ కూడా ఉండాలి సెవెన్ ఇంచెస్. ఇక్కడ డౌన్ త్రీ ఇంచెస్ కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్నాం. సో సరిపోయింది. ఏదైనా ఏ హ్యాండ్కైనా three inches three and half inches mark down పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ రౌండ్ గీసేసుకోవటమే చాలా ఈజీ అండి. ఇక్కడ వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా డౌన్ తీసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవాలి. ఇది కొంచెం క్లాత్ తక్కువైంది, అది ఖర్చులోకే పోతుంది. మనం యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోకపోవచ్చు, మన ఇష్టం అది. మనం కుట్టుకుంటే ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. మన స్టిచ్ మన బ్లౌజ్ మనమే కుట్టుకుంటే కొంచెం క్లాత్ పడుతుంది అంతేను. మనం కుట్టుకునేటప్పుడు రెండు వైపులా సమానంగా షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి కుట్టుకుంటే అది అటు ఇటు ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంతేనండి handcutting ఇవన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని ఇలా పరుచుకొని వన్ సైడ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఇంతేనండి, handcutting అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కోసం ఇక్కడ డార్స్ ఈ విధంగా పెట్టుకుంటాం కదా. సో ఇక్కడి నుంచి ఇక్కడికి వెడల్పు ఎంత వెడల్పు అనేది షేప్ బెల్ట్ తీసుకోవాలనేది ఇక్కడ కొలుస్తున్నానండి. టెన్ ఇంచెస్ వచ్చింది. సో ఈ క్లాత్ మన దగ్గర మిగిలిన క్లాత్ టెన్ ఇంచెస్ ఉండే విధంగా ఇలాగా పెట్టుకొని వన్ సైడ్ ఏమో త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు మార్క్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు మార్క్ చేసుకోవాలి. అలానే ఈ చివరన త్రీ ఇంచెస్ అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక two and half inches I mean two రెండు ముప్ప ఆ విధంగా మార్క్ చేసుకొని ఎక్కడ వరకు త్రీ ఇంచెస్ దగ్గర మనం ఈ విధంగా రెండు ముప్పావు అలాగా డౌన్ ఇలా ఈ విధంగా గీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది కర్వ్ షేప్ బెల్ట్కి మనం లోతు తీసుకుంటాం కదా, దానికోసం ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా బ్లౌజ్ అనేది ఆది బ్లౌజ్ సహాయంతో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఉక్స్ పట్టి కాజా పెట్టి వైపు కుట్టుకోవాలని చెప్పి ఇక్కడ కొంచెం కట్ చేసుకుంటాం అనమాట. ఇదిగోండి back part, front part, hands, అలానే షేప్ బెల్ట్ ఈ విధంగా కట్ చేసుకొని మనం లైనింగ్ బ్లౌజ్ అండి నేను ఇప్పటి వరకు కట్ చేసింది. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇది కాటన్ బ్లౌజ్ అనమాట. కాటన్ అనేసరికి కొంచెం పలచగా ఉంటుంది కదా, సో అందుకని నేను లైనింగ్ పీస్ కట్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేస్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టుకోవాలండి. మనకి క్లాత్ అడ్జస్ట్ అనేది నీట్గా ఎక్కడ వేస్ట్ లేకుండా అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా నేను ఈ విధంగా మొత్తము ఫుల్గా పరిచి అప్పుడు ఇక్కడ పెట్టాను అనమాట. అలానే షేప్ బెల్ట్. ఇక మిగతా పీసెస్లో మెడ ముక్కలు అలాంటివి కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి. ఈ విధంగా మొత్తము ప్లేస్ చేసుకున్న తర్వాత దీని ప్రకారం కట్ చేసేసుకోవాలి వన్ బై వన్. మీరు ఎక్సెస్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది కాటనే కాబట్టి నేను కరెక్ట్గా కట్ చేసేస్తున్నానండి. అదే సిల్క్ టైప్ క్లాత్ అనుకోండి, అటు ఇటు జారిపోతూ ఉంటుంది కుట్టేటప్పుడు. సో అందుకని కొంచెం ఎక్సెస్ క్లాత్ కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ మీద ట్రై చేశారంటే మీకు ఈజీగా ఉంటుంది, ఎందుకంటే అది కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం పుష్ అవుతుంది అనమాట యూట్యూబ్లో. అంతేనండి ఈ video. Cutting stitching video next వీడియోలో అప్లోడ్ చేస్తాను సేమ్ ఇదే బ్లౌజ్ని. మీకు కనుక అర్థమైతే please subscribe my channel. Thank you for watching. నేను హ్యాండ్స్ కొంచెం అటు ఇటు కొంచెం క్లాత్ కట్ అయింది కదండి, అందుకని నేను హ్యాండ్స్ దగ్గర కొంచెం అటు ఇటు క్లాత్ ఎక్కువే కట్ చేస్తాను అనమాట. క్లాత్ ఉంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అదనమాట. ఇప్పుడు మొత్తం కట్ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ నేను నాలుగు పొరలు ఉండేటట్టు కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇవి రెండు పొరలే కదా. షేప్ బెల్ట్ నాలుగు పొరలు ఉంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది, వేరే క్లాత్ వేయాల్సిన పని లేదు. ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి దీన్ని ఫోల్డింగ్స్ అటు ఇటు చూ చూసి నాలుగు పొరలు వేసి ఒక్కొక్క షేప్ బెల్ట్కి రెండు రెండు వచ్చే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాను అనమాట. అందుకని ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టాను. ఇదిగోండి, కరెక్ట్గా క్లాత్ అడ్జస్ట్ అయిందా లేదా చూసుకొని దీని ప్రకారం కట్ చేస్తాను అనమాట. అప్పుడు వేరే క్లాత్ వేయాల్సిన పని లేదు ఇలా కట్ చేస్తే. అంతే, షేప్ బెల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి blousecutting. మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.